Hi friends, welcome to Shivani ideas and creativity. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. అదే వాటర్ మిలన్ సరిపిండి, అదే కర్ముంజకాయతోటి సరిపిండి పెట్టడం ఎట్లా అనేది చెప్తా చూడండి. ఫస్ట్ మిరపకాయలు, ధనియాలు, కళ్యమాకు, వెల్లుల్లి, జీలకర్ర కొంచెం వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మెయిన్ పాయింట్ ఇది, కర్ముంజకాయతో ఎట్లా పెట్టాలని అనేది చెప్తా చూడండి. ఫస్ట్ వైట్ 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 మాత్రమే తీసుకొని మిక్స్ పట్టాలి, రెడ్ది అస్సలు తీసుకోవద్దు. నాకు తెలిసిన వరకైతే ఇది నేను అంటే సెర్చ్ చేసిన యూట్యూబ్లో నేను అప్లోడ్ చేస్తా కదా, ఎవరైనా చేసిల్లా అని చూద్దామనేసి పెట్టిన, నాకు అసలు కనవలేదు. వాటితోటి ఐస్ క్రీము లేకపోతే జ్యూసు అట్లా వేరే వేరే కానీ సరిపిండి రెసిపీ అయితే నాకు దొరకలేదు. అందుకోసమే ఎట్లా నేను పెడుతున్నా కదా అనేసి వీడియో తీసి పెడుతున్నా. ప్లీజ్ నచ్చితేనైతే లైక్ చేయండి, అట్ని సపోర్ట్ చేయండి. కంపల్సరీ నచ్చుతుంది. మీరు పెట్టి తిన్న తర్వాతనే మీకు నచ్చితేనే నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే తీసేసుకోండి. నేనైతే మెత్తగా ముందుగా పేస్ట్ పట్టుకోవాలి. పేస్ట్ పట్టిన దాంతో మనకు వాటర్ యాడ్ చేయకుండా సరిపోతుంది. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్దే మనకు వాటర్ సరిపోతుంది, మనకు ఎక్కువ వాటర్ కూడా పట్టదు. నేను అది మనం మిక్సీ పట్టిన గిన్నె ఉంటుంది కదా, దాంతో కొంచెం అది కడిగి పోసిన, అంతకుమించి నేను వాటర్ పోయలే. మళ్ళీ తర్వాత మనం సరిపడేంత మిరపకాయలు ఉంటే ఓకే, లేదు ఇంకొంచెం క్రిప్సీగా కావాలనుకునే వాళ్ళైతే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. తర్వాత నువ్వులు పల్లీలు వేసుకోవచ్చు. నాకు అందుబాటులో లేదు, అందుకోసమని నేను ఓన్లీ పెసరపప్పు ఒకటి పోసుకున్నా. పెసరపప్పు కూడా పోసుకుంటే టేస్ట్ బాగానే ఉంటుంది. నువ్వులు పల్లీలు కూడా వేసుకోవచ్చు. అట్లనే కొంచెం కారము, ఉప్పు, కొంచెం ఇంకొంచెం అంత జీలకర్ర, ఉల్లిపాయ అనేది మంచిగా సన్నగా తరిమేసుకుంటే అంటే తింటుంటే టేస్ట్ బాగుంటుంది. అట్లా వేసుకొని ఇట్లా మంచిగా మెత్తగా వేసుకోవాలి. మనకు అదే వాటర్ సరిపోతుంది కాబట్టి వాటర్ అస్సలు అంటే అస్సలు పోసుకోవద్దు. అవసరమైతే కొంచెం చేతుకు తడిలాగా వేసుకోవచ్చు, కానీ వాటర్ అస్సలు పట్టదు. మళ్ళీ నేను చూసిలా, నేను ఫస్ట్ అది మిక్సీ పట్టిన తర్వాతనే పిండి పోసిన, ఫస్ట్ పిండి పోయలేదు, ఎందుకంటే దాన్ని తగ్గట్టు మనం చేసుకుంటేనే అది సెట్ అవుతుంది. ఇట్లా మీరు ట్రై చేయండి, కంపల్సరీ అంటే కంపల్సరీ అందరు ఇష్టపడతారు. ఆడోళ్ళం కదా, మనం ఏం వేస్ట్ చెయ్యకూడదు, అందుకోసమే నేనైతే వేస్ట్ చేయకుండా ఇట్లా చేస్తున్నా. మరి ఊకేనంటే చేసుకుంటామా కానీ అట్లా అప్పుడప్పుడు ఒక వారానికి ఒకటో రెండు సార్లు అట్లా చేసుకుంటే టేస్ట్ తినబుద్ధి అవుతుంది కాబట్టి. టోటల్ మీదనైతే నేను గిన్నెకైతే అప్ప పెట్టేసిన. తర్వాత మెయిన్గా ఇట్లా మనము ఇట్లా హోల్స్ చేస్తారు, అది స్టైల్కో దేనికో అనుకోకండి, పిండి అనేది మంచిగా ఉడుకుతుంది.
మళ్ళీ టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. అట్లా వెనకట చూడండి ఇంత ఇంత దొడ్డు దొడ్డు పెట్టి అన్నీ దానికి ఇట్లా ఇట్లా పెడుదురు. కానీ ఇప్పుడు స్టైల్గా ఇంకా ఇట్లా గిన్నెకు కూడా పెట్టరు, పెంచు మీదనే కాలుస్తారు కొంతమంది. కానీ ఏ పేరున్నది ఆ పేరులాగానే పెట్టుకొని తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. అందుకోసమే సరిపిండి సరిపిండి లాగానే పెట్టుకోవాలి. సరవ పిండి సర్వాలకు వచ్చేది కాదు, గిన్నెలకు వచ్చేది. ఓకే, జోక్ అట్లా కొంచెం ట్రై చేస్తున్నా అన్నట్టు. సరిపిండి మంచిగా కాల్చుకోవాలి. 2 గిన్నెలు వాడతా, ఒక్కొక్కసారి 3 గిన్నెలు కూడా పెట్టుకోవచ్చు. అంటే మన వీలుని బట్టి ఒక గిన్నె పెట్టి ఆ గిన్నె కాలేలోపు మళ్ళీ ఇంకో గిన్నె పెట్టుకుంటే ఈ గిన్నె ఆ గిన్నె దించుడుతోటి ఈ గిన్నె పెట్టుకుని ఈ గిన్నె కూడా కాల్చుకోవచ్చు. చేతులు కాలుతాయి, జాగ్రత్తగా ఉండండి. అయిపోతుంది నాది. ఈక్వల్గా చుట్టూ తింపుకుంటూ కాల్చుకోవాలి. మస్తు అంటే మస్తు ఉంటుంది నిజంగా. ఇది మా పాప కోసం చిన్నగా లాస్ట్ అది అసలు చెప్పాలంటే, అందుకోసం అని అట్లా ఫైనల్గా నాకైతే సరిపిండి వచ్చేసింది. మీరు పెట్టుకోండి, ట్రై చేయండి, ఎట్లున్నది ఏంటిది అనేది కామెంట్ చేయండి. కంపల్సరీగా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. మనం ఏది వేస్ట్ చేయొద్దు, ఆడోళ్ళం కదా, అందుకే ఇట్లా మీరు ట్రై చేసి నాకు చెప్పండి. Bye bye.